భారత్ ఆస్ట్రేలియా మధ్య 5 మ్యాచ్ల టీ20 సిరీస్లో చివరి మ్యాచ్ గాబా స్టేడియంలో జరగనుంది.
Taste Daily. Taste the Daily.
నాలుగవ టీ20లో ఆస్ట్రేలియాను ఓడించిన టీమిండియా ఈ సిరీస్లో 2-1తో ఆధిక్యాన్ని సాధించింది. ఎలాగైనా ఈ మ్యాచ్ కూడా గెలిచి సిరీస్ దక్కించుకోవాలని ప్లాన్ చేస్తున్నారు మన ఆటగాళ్లు. అయితే ఇక్కడ ప్లేయింగ్ 11 పై అందరూ చర్చించడం మొదలుపెట్టారు. అందరూ ఊహించిన దానికన్నా చాలా భిన్నంగా టీంను సెలెక్ట్ చేస్తున్నారు team India head coach Gautam Gambhir. India batting విషయానికి వస్తే ఈ సిరీస్లో తిలక్ వర్మ 4 ఇన్నింగ్స్లో మొత్తం 84 పరుగులు మాత్రమే చేశాడు. చివరి మ్యాచ్లో తిలక్ వర్మ తన ఫామ్ను తిరిగి పొందడానికి ప్రయత్నిస్తాడనే చెప్పాలి. ఇక అభిషేక్ శర్మ మంచి ప్రదర్శన కనబరిచాడు. బ్యాట్తో శివం దుబే ప్రభావం చూపలేకపోయినా బౌలింగ్తో గేమ్ను మాత్రం మార్చగలడని చెప్పాలి. ఇక గాబా స్టేడియం పిచ్పై బౌన్స్ ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఫాస్ట్ బౌలర్లకు అనుకూలంగా ఉంటుంది. Mitchell Marsh, Glenn Maxwell, Tim David, Marcus Stoinis వీరిలో ఎవరైనా రాణిస్తే ఆస్ట్రేలియాను ఓడించడం కష్టమవుతుందనే చెప్పాలి. అయితే ఈ టీ20 మ్యాచ్కు వర్షం పడే అవకాశం ఉంది. ఒకవేళ ఈ మ్యాచ్ వర్షం కారణంగా రద్దయితే మాత్రం భారత్ సిరీస్ను 2-1తో గెలుస్తుంది.
Taste Daily. Taste the Daily.